హైదరాబాద్లో జరిగే అనంత చతుర్దశి వినాయక చవితి నిమజ్జన వేడుకలకి చంద్రబాబుకి మోడీకి ఇప్పుడున్న ఆయన జైల్లో ఉండి బెయిల్ కోసం ఎదురు చూస్తున్న ఆయన స్థితిగతులకి ఉన్న లింక్ ఏంటని చూస్తే, హైదరాబాద్లో అనంత చతుర్దశి నాడు వినాయక చవితి వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ప్రతి ఏటా ఈ వేడుకలకు భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఒక విశిష్ట అతిథిని ఆహ్వానిస్తుంది. అలా తొమ్మిది తొమ్మిది రెండు వేల మూడున జరిగిన వేడుకలకు గుజరాత్ ముఖ్యమంత్రి నరేంద్ర మోదీని ఆహ్వానించారు. modi హైదరాబాద్కి రావడానికి ఎంతో ఆసక్తి వ్యక్తం చేశారు. కానీ నాటి సమైక్యాంధ్ర ప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu తీవ్రంగా వ్యతిరేకించారు. అప్పట్లో ఎన్డీఏ కూటమిలో టీడీపీ బలమైన పార్టీగా ఉండేది. గోద్రా అల్లర్ల నేపథ్యంలో మోడీని గుజరాత్ సీఎం పదవి నుంచి తొలగించాలని ప్రధాని వాజ్పేయిని డిమాండ్ చేశారు నారా chandrababu naidu. ఈ అల్లర్ల తర్వాత రెండు వేల రెండు అసెంబ్లీ ఎన్నికల్లో modi భారీ విజయంతో మరోసారి సీఎం కావడం ఇక్కడ గమనార్హం. చంద్రబాబు వ్యతిరేకించడంతో modi రెండు వేల మూడు హైదరాబాద్ వినాయక నిమజ్జన వేడుకలకు రాలేకపోయారు. రెండు వేల నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు ఘోర పరాజయం పాలయ్యారు. దీంతో బీజేపీ దోస్తీ కట్ చేసుకున్నారు. అప్పటికీ మనసులో పెట్టుకోకుండా నరేంద్ర modi ఈ విషయాలను ఎంత మాత్రం తను మైండ్లో పెట్టుకోకుండా రెండు వేల పద్నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో టీడీపీతో పొత్తు పెట్టుకున్నారు. modi ప్రధాని అయ్యారు. విభజనానంతర నవ్యాంధ్రప్రదేశ్కు చంద్రబాబు సీఎం అయ్యారు. తర్వాత చంద్రబాబు ఎప్పట్లాగే మరోసారి బీజేపీతో మైత్రిని తెంచుకొని మిత్రధర్మానికి తిలోదకాలు ఇచ్చి రెండు వేల పంతొమ్మిదిలో modi రెండోసారి పీఎం అయ్యారు. కానీ చంద్రబాబు పార్టీ ఘోరంగా ఓడిపోయింది. ఆయన మాజీ సీఎంగా మిగిలారు, ఈయనేమో పీఎంగా రెండో మెట్టు ఎక్కారు. యాదృచ్ఛికమైన విషయం ఏంటంటే తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై మూడు అంటే సరిగ్గా ఇరవై ఏళ్ల తర్వాత అదే తేదీ ఎప్పుడైతే ఎక్కడైతే మోడీని ఇక్కడికి అడుగు పెట్టకుండా chandrababu naidu అడ్డుకున్నాడో, జగన్ ప్రభుత్వం చంద్రబాబుని ఇరవై ఏళ్ల తర్వాత అదే తేదీన అరెస్ట్ చేసింది. సెప్టెంబర్ తొమ్మిదో తేదీ ఎందుకో అంత ప్రత్యేకమైంది అంటే దీనిలో ఇలాంటి ప్రత్యేకత ఇంకోటి కూడా దాగుంది. ఏంటి ఈ తేదీ ప్రత్యేకత అని స్పష్టంగా చూసిన వాళ్ళకి ఇరవై ఏళ్ళ వెనక్కి వెళ్తే modi ఆ రోజు చంద్రబాబు వద్దన్న డేట్ కూడా ఇదే, హైదరాబాద్లో అడుగు పెట్టొద్దు, ఈ వినాయక నిమజ్జన వేడుకలకి నువ్వు ముఖ్య అతిథిగా వచ్చి ఇక్కడ దీన్ని రావద్దు అని అడ్డుకున్న రోజు కూడా ఇరవై ఏళ్ల క్రితం నాటి తేదీ అదే. ఇక్కడ ఈరోజు పరిస్థితి ఏంటంటే లోకేష్ మోడీని కలిసి ఎలాగైనా సరే తన తండ్రిని ఈ రాజకీయ లేకపోతే చక్రబంధంలోంచి ఈ రాజమండ్రి జైలు నుంచి విడుదల కావాల్సిందిగా వేడుకోవడానికి తీవ్రంగా ప్రయత్నించి, బేసిక్గానే లోకేష్ అనేవాడికి ఇటు రాజకీయ వాక్చాతుర్యం లేదు, అటు ఇలాంటి వాటిని మెయింటైన్ చేసి మేనేజ్ చేసి కనీసం లాబింగ్ చేసన్నా ఏదన్నా చేద్దామనే శక్తి సామర్థ్యాలు కూడా లేవు అని చెప్పడానికి ఈ రోజున ఈ స్థితిగతులు అద్దం పడుతున్నాయి. ఆ రోజున ఇరవై ఏళ్ల క్రితము మోడీని వినాయక చవితి వేడుకలకి రావద్దని అడ్డుకున్న చంద్రబాబు ఈ రోజున ఆయన ప్రధానిగా ఉన్నాడు, ఈయన మాజీ ముఖ్యమంత్రి జైల్లో ఉన్నాడు. ఈయనకు కావాల్సింది ఏంటి అంటే ఆయన నుంచి కొంత కనికరం, కానీ ఆయన కనికరం ఈయనకి దొరికినట్టే లేదు. ఈ చంద్రగ్రహణం ఇప్పట్లో వీడేలా కనిపించట్లేదు. మళ్ళీ తిరిగి లోకేష్ కూడా ఇక్కడికి వచ్చేసి పాదయాత్రలో పాల్గొని ఒక సమయం కాబట్టి ఒక సమయంలో అరెస్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి తప్ప ఇక్కడ modi నుంచి చంద్రబాబుకి అనుగ్రహం కానీ కరుణా కటాక్షాలు కానీ లభించేటట్టుగా లేదు అని చెప్పడం కన్నా ఆ రోజున మోడీని రావద్దన్నందుకు ఈరోజు జరిగిన శాస్తి అని చెప్పి కొందరు అంటారు. ఇదే పక్కన పెడితే రాజమండ్రి పేరుని మార్చడం కూడా ఈయన్ని వేధిస్తోంది, అది ఒక శాపంగా మారిందని ఇంకో ఇంకొకళ్ళు అంటారు. గోదావరి పుష్కరాల్లో చనిపోయిన ఇరవై ఏడు మంది యొక్క శాపం ఊరికే పోద్దా, అందుకే ఆయన్ని రాజమండ్రిలో సెంట్రల్ జైల్లో కేంద్ర కారాగారంలో కూర్చోబెట్టింది ఆ శాపమే. ఆ ఇరవై ఏడు మంది యొక్క ఉసురు ఆయన్ని ఏ ఇరవై ఏడు నెలలు ఉంచుతుందా అనేది కూడా కొందరు చెప్పే మాట. వీటన్నిటినీ కలుపుకొని చూస్తే చంద్రబాబు ఇప్పట్లో వచ్చేలా లేడు అనేది అందరి మాట. అందరూ అదే అనుకుంటున్నారు, ఇప్పట్లో రాడు, నాకు తెలిసి ఎన్నికల వరకు కూడా ఆయన అలాగే ఉండొచ్చు అని చాలామంది చెప్పుకుంటున్నారు. వీటన్నిటికీ కారణం ఇన్ని రకాలు ఇన్ని రకాలు ఇన్ని రకాల మాటలు, ఆలోచనలు ఎన్నెన్నో వినిపిస్తున్నాయి. వాటన్నిటిలో ఇప్పుడు కొత్తగా వీటన్నిటి నుంచి, ఈ శాపాల నుంచి ఆయన బయటపడేయడం కోసం ఏమేం చేస్తున్నారంటే సర్వమత ప్రార్థనలు చేయిస్తుంది టీడీపీ, క్రైస్తవ ప్రార్థనలు కూడా చేయిస్తున్నారు. వీటన్నిటిలోంచి ఏదో రూపంలో ఆయనకి ఒక కరుణ కటాక్షంగా మారి బయటకు వస్తాడేమో అన్నది టీడీపీ, మరీ ముఖ్యంగా నారా కుటుంబ సభ్యులు భువనేశ్వరి దేవి లేకపోతే బ్రాహ్మణి, బాల బాలకృష్ణ, లోకేషు వీళ్ళందరి యొక్క ఆలోచనగా మనకు కనిపిస్తోంది. That's it.